ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. కాలం కలిసిరాక సమస్యలు సతమతం చేస్తున్నాయా? ఇలా చేయండి. చాణక్యుడు గొప్ప రాజనీతిజ్ఞుడు, గొప్ప వ్యూహకర్త. ఆయన మనిషి జీవితం గురించి ఎన్నో విషయాలు చెప్పాడు. తన బోధనల సమాహారమే చాణక్య నీతి. ఆయన చెప్పిన ఎన్నో సూచనలు, సలహాలు పాటించి జీవితంలో విజయం సాధించవచ్చు. అవి ఇప్పటికీ ఎప్పటికీ ఆచరణీయమే. చాణక్య నీతిలో అనేక విషయాల గురించి చెప్పాడు ఆచార్యుడు. ఆచార్య చాణక్యుడు మతం, దౌత్యం, రాజకీయాలు, విద్యలో గొప్ప పండితుడు. ఆయన తన నీతి శాస్త్రం గ్రంథంలో మానవ జీవితం గురించి అనేక విషయాలు చెప్పాడు. వాటిని అనుసరించడం ద్వారా మంచి జీవితాన్ని సాగించవచ్చు. జీవితంలో విజయం గురించి ప్రస్తావిస్తూ చాణక్యుడు పలు సూచనలు అందించాడు. సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం ఉన్నట్లుగా కష్టనష్టాలు ఒకదాని తర్వాత మరొకటి వస్తుంటాయని చాణక్యుడు సూచించాడు. కష్టాలను ధైర్యంగా, స్థిరంగా ఎదుర్కొని ముందడుగు వేసినప్పుడే విజయం వరిస్తుందని చెప్పాడు. కాలం కలిసిరాక సమస్యలు సతమతం చేస్తున్నాయని కుమిలిపోవద్దని, కుంగిపోవద్దని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. రేపు ఏం జరుగుతుందో మన చేతుల్లో లేదని, నిన్నటి గురించి ఆలోచించడం వల్ల ప్రయోజనం ఉండదని, వర్తమానంలో మనం ఏం చేయాలన్నదానిపైనే దృష్టి సారించాలని సూచించాడు. కష్ట సమయంలో ఓపికగా ఉండాలని, అలాగే మదిలో కొన్ని విషయాలు ఉంచుకోవాలని, వాటి ద్వారా కష్టాల నుండి బయటపడవచ్చని చాణక్యుడు చెప్పాడు. విజ్ఞత. విషమ పరిస్థితుల నుండి మనల్ని కాపాడేది విజ్ఞత, విద్య, జ్ఞానం మాత్రమేనని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. జ్ఞానం అభివృద్ధికి దారితీస్తుందన్నాడు. దీనికోసం విపత్తు వచ్చినప్పుడు తెలివిగా వ్యవహరించడం నేర్చుకోవాలని చెప్పాడు. తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని సూచించాడు. దానివల్ల చేసిన పని పాడైపోతుందని, ఎప్పుడు ఎలా వ్యవహరించాలో విజ్ఞతతో ఆలోచించాలని చెప్పాడు. స్నేహం చాలా విలువైనదని చెప్పాడు ఆచార్య చాణక్యుడు. అంతటి విలువైన స్నేహాన్ని ప్రతి ఒక్కరి వద్ద నుండి ఆశించవద్దని చెప్పాడు చాణక్యుడు. స్నేహితులు పదుల సంఖ్యలో లేకపోయినా, ఉన్నది కొందరే అయినా వారిని పూర్తిగా నమ్మేలా ఉండాలని చెప్పాడు. కష్ట సమయంలో నిజమైన స్నేహితులు ఖచ్చితంగా మద్దతుగా నిలుస్తారని చెప్పాడు చాణక్యుడు. ముక్కు సూటిగా. ఈ కాలంలో ముక్కు సూటిగా వ్యవహరించే వారికి, మనసులో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవారికి సమస్యలు తప్పవని చెప్పాడు చాణక్యుడు. నిర్మోహమాటంగా మనసులో ఏది ఉంటే అది మాట్లాడేవారు ఇతరుల పట్ల చెడ్డవారిగా పరిగణించబడతారని సూచించాడు.
అందుకే ఎదుటివారి వ్యక్తిత్వాన్ని బట్టే మనం మాట్లాడాలని చెప్పాడు. డబ్బు, ఏ సమస్యకైనా డబ్బే పరిష్కారంగా కనిపిస్తున్న రోజులివి. జీవించడానికి డబ్బు చాలా అవసరం. జీవితంలో అవసరాలు తీరాలన్నా, సౌకర్యాలు కావాలన్నా డబ్బు చాలా ముఖ్యమని చెప్పాడు చాణక్యుడు. డబ్బు సంపాదన కోసం ప్రతి ఒక్కరూ తప్పకుండా శ్రమించాల్సిందేనన్నాడు. డబ్బు కోసం కష్టపడటం తప్పేం కాదని, తప్పుడు మార్గంలో సంపాదించడం తప్పు అని చెప్పాడు ఆచార్యుడు. సంతృప్తి, జీవితంలో సంతృప్తి పడటం చాలా అవసరమని చాణక్యుడు బోధించాడు. మోహం, క్రోధము, దురాశల వల్ల మనిషి దుఃఖాన్ని పొందుతాడని, అందుకే ప్రతి విషయంలో ఆత్మ సంతృప్తిగా ఉండటం అలవాటు చేసుకోవాలని చెప్పాడు చాణక్యుడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.